రావి నది ద్వారా పాకిస్థాన్కు వెళ్తున్న నీటిని పూర్తిగా నిలిపివేసింది భారత్. 40 ఏళ్లకు పైగా ఎదురుచూస్తున్న డ్యాం నిర్మాణం పూర్తవడంతో ఇది సాధ్యమైంది. ఫలితంగా విద్యుత్ ఉత్పత్తితో పాటు 32,000 హెక్టార్లకు సాగుకు నీరు అందనుంది.
మన దేశం నుంచి పాకిస్తాన్లోకి ప్రవహించే సింధు నదికి ఉపనది రావి. ఇకపై ఈ నదీ జలాలన్నీ మనకే దక్కుతాయి. ఈ నదిపై డ్యాం నిర్మాణం పూర్తి కావడంతో పాకిస్తాన్ వైపు నీరు వెళ్లకుండా ఆపేసింది భారత్. 1960లో ప్రపంచ బ్యాంక్ పర్యవేక్షణలో సింధు జలాలపై భారత్ పాక్ మధ్య ఇండస్ వాటర్ ట్రీటీ కుదిరింది. ఈ ఒప్పందం ప్రకారం రావి నదీ జలాలపై భారత్కే పూర్తి హక్కులు ఉంటాయి. అయితే ఆ నీటిని వినియోగించుకోవాలంటే 2 డ్యాములు అవసరమని భావించారు పాలకులు. డ్యాం నిర్మాణం కోసం 1979లో పంజాబ్, జమ్మూ కశ్మీర్ ప్రభుత్వాల మధ్య ఒప్పందం కుదిరింది. రావి నదికి ఎగువన రంజిత్ సాగర్ డ్యాం, కింది వైపు షాపూర్ కంది బ్యారేజ్ నిర్మించాలని నిర్ణయించారు. 1982లో అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ ఈ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. 1998 నాటికి ఇది పూర్తవ్వాల్సి ఉంది. కానీ రకరకాల కారణాలతో నిర్మాణం ఆలస్యమైంది. 2001లో రంజిత్ సాగర్ డ్యాం నిర్మాణం పూర్తయింది. కానీ షాపూర్ కంది బ్యారేజ్ నిర్మాణం అర్ధాంతరంగా ఆగిపోయింది. 2008లో షాపూర్ బ్యారేజీని జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించడంతో 2013లో మళ్లీ పనులు ప్రారంభమయ్యాయి. కానీ పంజాబ్, జమ్మూ కశ్మీర్ మధ్య వివాదాల వల్ల ఏడాది కాకుండానే పనులు ఆగిపోయాయి. 2018లో కేంద్ర ప్రభుత్వం ఇరు రాష్ట్రాల మధ్య మధ్యవర్తిత్వం జరిపింది. దీంతో నిర్మాణ పనులు మళ్లీ మొదలయ్యాయి. ఇప్పుడు నిర్మాణం పూర్తవడంతో పాక్కు నీటి ప్రవాహాన్ని పూర్తిగా నిలిపివేశారు. షాపూర్ కంది బ్యారేజ్ నుంచి జమ్మూ కశ్మీర్లోని కథువా, సాంబా జిల్లాల్లో 32,000 హెక్టార్లకు సాగునీరు అందుతుంది. డ్యాం నుంచి ఉత్పత్తి అయ్యే జల విద్యుత్తులో 20% జమ్మూ కశ్మీర్కు దక్కుతుంది. పంజాబ్, రాజస్థాన్లకు రావి జలాలు అందుతాయి.